హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే కరివేపాకు కారం పొడిని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఇడ్లీ, దోశలు అలాగే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నేను కరివేపాకుని ముందు రోజే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. మీరు కావాలంటే నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా కరివేపాకును వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి 15 ఎండుమిరపకాయలని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఎండుమిరపకాయలు కూడా చల్లారబెట్టుకోవాలి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చిశనగపప్పు అలాగే మినపగుండ్లను వేసుకుంటున్నాను. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంచి అరోమాటిక్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం వీటిని కూడా. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టీ స్పూన్ అన్ని ధనియాలను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకుంటున్నాను. జీలకర్రని కూడా ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు బాగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాము వీటిని కూడా. రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న ఎండుమిరపకాయల్ని ఇలాగా పొడిలాగా పట్టుకోవాలి కోర్సుగా. ఆ తర్వాత మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న దినుసుల్ని వేసుకుందాము. వీటిని కూడా ఒకసారి మిక్సీ వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చి పెట్టుకున్న కరివేపాకుని వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా దోశలు చట్నీల్లోకి ఈ కారం చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే కంటికి కూడా కరివేపాకు చాలా మంచిది కదా. కరివేపాకు తినటానికి ఇష్టపడరు కదా, ఇలా పొడి రూపంలో పెట్టివ్వండి. ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయలు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. అంతేనండి, ఎంతో హెల్తీగా అలాగే టేస్టీగా తయారు చేసుకునే కరివేపాకు కారం పొడి రెసిపీ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching everybody.